తను చాలా సమర్థుడు. అతను నాతో చెప్పేవాడు, నేను నా ఛాతీపై ఒక మెడల్తో చనిపోతానని. ఎందుకంటే ఎవరికీ తెలియనట్లు నేను సాధారణ మరణంతో చనిపోను. మేము ఇంజనీరింగ్ కాలేజీలో కలిసాము. అతను మెడికల్ కాలేజీలో సెలెక్ట్ అయ్యాడు. తను చాలా తెలివైన అబ్బాయి. అక్కడి నుంచి కేవలం ఒక నెల కలుసుకున్న తర్వాత మాది ఎనిమిది సంవత్సరాల సుదూర ప్రేమ సంబంధంగా మారింది. మరియు పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం. జూలై పద్దెనిమిదిన మా తర్వాత యాభై సంవత్సరాలు ఎలా ఉండాలి అనే విషయాల గురించి చాలాసేపు మాట్లాడుకున్నాం. మేము ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం. పిల్లల్ని కనాలి అనుకున్నాం. ఇది చాలా మాట్లాడుకున్నాం. జూలై పంతొమ్మిదిన లేచిన వెంటనే ఒక ఫోన్ కాల్ వచ్చింది, తను మాకు ఇక లేడు అని. Life is so unfair, love is so cruel. అంటే జీవితం చాలా కఠినమైనది, ప్రేమ చాలా క్రూరమైనది. ఈ మాటలు కాస్త అతిశయోక్తిగా అనిపిస్తున్నా కూడా కొన్నిసార్లు ఇవే నిజం అనిపిస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు కూడా అదే అనిపిస్తుంది. జీవితంలో గౌరవప్రదమైన ఉద్యోగం, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, చుట్టూ ఎంతో సంతోషకరమైన కుటుంబం, ఒక జీవితానికి ఇంతకన్నా ఏం కావాలి అనిపిస్తుంది కదా. కానీ అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నట్టు అనిపిస్తున్నా అనుకోని మలుపులు జీవితాన్ని ఒక్కసారిగా మార్చేస్తాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, ఇంట్లో తన కోసం ఎదురు చూసే పిల్లలు, తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు, ఇలా ప్రతి సైనికుడు జీవితంలో ఎన్నో కథలు, మరెన్నో బాధలు ఉంటాయి. ఒక సైనికుడు దేశ రక్షణలో భాగంగా తన సొంత కుటుంబాన్ని పక్కకు పెట్టి, ప్రాణాలు పణంగా పెట్టి దేశం కోసం పనిచేస్తాడు. అలా చేస్తున్న ఉద్యోగానికి న్యాయం చేసేందుకు తెగించి ప్రాణాలు పోగొట్టుకున్న సైనికులు ఎందరో. ఒక విక్రమ్ బాత్రా, సందీప్ ఉన్నికృష్ణన్ అండ్ సంతోష్ బాబు ఇలా ఎంతోమంది ఉన్నారు. కానీ ఇప్పుడు మరోసారి సరిగ్గా ఇదే తరహాలో మరో విషాదాంతమైన ఒక సైనికుడు కథ అందరినీ కన్నీళ్లు పెట్టేలా చేస్తుంది. దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన కెప్టెన్ అంశుమన్ సింగ్ గురించి ఇప్పటికే చాలా మందికి తెలియదు. కెప్టెన్ అంశుమన్ సింగ్ మరణానంతరం ప్రకటించిన కీర్తి చక్ర అవార్డును తన భార్య బాధపడుతూ స్వీకరిస్తున్న వీడియోలు ఇప్పుడు ఎంతో మందిని కదిలిస్తున్నాయి. దాంతో మరోసారి అంశుమన్ సింగ్, శృతి సింగ్ ప్రేమ గురించి, అంశుమన్ సింగ్ ధైర్య సాహసాల గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. కాబట్టి అంశుమన్ సింగ్ గురించి కొన్ని విషయాలను మీకు తెలిపేందుకు చిన్న ప్రయత్నం చేస్తున్నాము. అసలు ఈ అంశుమన్ సింగ్ ఎవరు? అతను లవ్ స్టోరీ ఏంటి? ఆఖరికి వీరి ప్రేమ ఎలా విషాదం అయింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాము.
Two thousand twenty three July పద్దెనిమిదిన కెప్టెన్ అంశుమన్ సింగ్ ఫోన్లో తన భార్య స్మృతి సింగ్తో కొన్ని విషయాలు గురించి మాట్లాడారు. అవేమిటి అంటే వారి జీవితంలో రాబోయే యాభై ఏళ్ళు ఎలా ఉండబోతున్నాయో, వారికి కలిగే పిల్లల గురించి, కట్టుకునే ఇల్లు గురించి, జీవితానికి సంబంధించిన అనేక విషయాలను వాళ్ళు ఫోన్లో మాట్లాడుకున్నారు. అప్పటికి వారి పెళ్లి జరిగి కేవలం ఐదు నెలలు మాత్రమే అవుతుంది. పెళ్ళైన రెండు నెలలకే అంశుమన్ సింగ్కి సియాచిన్ గ్లేసియర్లో పోస్ట్ వచ్చింది. దానితో పెళ్లి జరిగిన కొత్తలోనే భార్యను వదిలి నేషనల్ డ్యూటీ కోసం ఇల్లు వదిలి వెళ్ళాడు. ఆనాటి నుంచి అంశుమన్, స్మృతి వారు కేవలం ఫోన్లో మాత్రమే మాట్లాడుకుంటున్నారు. అయితే అంశుమన్ సింగ్, స్మృతి సింగ్ల ప్రేమ కథ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మొదలైంది. అంశుమన్ ఉత్తరప్రదేశ్లోని దొరియా జిల్లాకు చెందిన వ్యక్తి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అంశుమన్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మెడిసిన్ చదివేందుకు ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజ్ అనగా ఏఎఫ్ఎంసికి అప్లై చేసుకున్నాడు. ఈలోపు దొరియాలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో అంశుమన్ స్మృతిని కలిశాడు. స్మృతి కూడా అంశుమన్ నచ్చటంతో వెంటనే ప్రేమలో పడింది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని స్మృతి స్వయంగా చెప్పారు. అంశుమన్, స్మృతి ఒకరికొకరు నచ్చడంతో ప్రేమలో పడ్డారు. అయితే ప్రేమలో పడిన నెల రోజులలోనే అంశుమన్ ఏఎఫ్ఎంసిలో మెడిసిన్ చదివేందుకు సెలెక్ట్ అయ్యారు. ఈ ఏఎఫ్ఎంసి అనేది మొత్తం ఇండియాలోనే ఆర్మ్డ్ ఫోర్సెస్ కోసం డాక్టర్లు తయారు చేసేందుకు ఉన్న ఏకైక కాలేజ్. ఈ కాలేజ్ పూణేలో ఉంది. ఇక్కడ ఉచితంగా మెడిసిన్ చేసే అవకాశంతో పాటు చదువు పూర్తయిన వెంటనే త్రివిధ దళాలలో పూర్తిస్థాయి డాక్టర్గా ఉద్యోగం కూడా చేస్తారు. కెప్టెన్ హోదాలో సైనికులు కావాల్సిన మెడికల్ ట్రీట్మెంట్ అందించాల్సి ఉంటుంది. వృత్తిరీత్యా డాక్టర్ అయినా కూడా కెప్టెన్ ర్యాంక్ కొట్టడం వల్ల వీళ్ళ కూడా కెప్టెన్ అనే పిలుస్తారు. ఈ కాలేజీలో మెడికల్ సీట్ కోసం దేశవ్యాప్తంగా పోటీ ఉంటుంది. అలా దేశవ్యాప్తంగా పోటీని తట్టుకొని అంశుమన్ ఏఎఫ్ఎంసి కాలేజ్కి సెలెక్ట్ అయ్యాడు. కాబట్టి అంశుమన్ ఎంత టాలెంటెడో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అంశుమన్ తన ప్రాంతమైన దోరియా నుంచి పూణే వెళ్ళి ఏఎఫ్ఎంసిలో మెడిసిన్లు అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి Indian Army Medical Corps twenty six Battalion of Punjab రెజిమెంట్లో కెప్టెన్గా చేరాడు. అలా అంశుమన్ చదువుకుంటూనే స్మృతి సింగ్తో ప్రేమను కంటిన్యూ చేశాడు. అలా అంశుమన్, స్మృతిల లవ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్గా ఎనిమిది సంవత్సరాలు సాగింది. ఇక స్మృతి ఉత్తరప్రదేశ్లో ఇంజనీరింగ్ చేస్తుంటే అంశుమన్ పూణేలో మెడిసిన్ చేశాడు. అలా ఎనిమిది సంవత్సరాలు ఒకరికొకరు దూరంగా ఉంటూనే ప్రేమించుకున్నారు. అంశుమన్కి ఆర్మీలో ఉద్యోగం ఉండడంతో ఇరు కుటుంబాలలో పెళ్లికి సులభంగానే అంగీకరించాయి. దాంతో టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చిలో అంశుమన్, స్మృతిల పెళ్లి ఘనంగా జరిగింది. జీవితం ఎంతో సంతోషంగా వెళుతున్న సమయంలో వీళ్ళ పెళ్లి జరిగి రెండు నెలల్లోనే అంశుమన్కి సియాచిన్ గ్లేషియర్లో పోస్టింగ్ వచ్చింది.
సియాచిన్ గ్లేసియర్ అనేది ఇండియన్ ఆర్మీ ఆధీనంలో ఉన్న అత్యంత కఠినమైన మంచు ప్రాంతం. హిమాలయాల్లో కారాకోరం రేంజ్లో Pakistan occupied Kashmir line of control చివర్లో సియాచిన్ గ్లేసియర్ ఉంటుంది. సముద్ర మట్టానికి ఫైవ్ సెవెన్ ఫైవ్ త్రీ మీటర్ల ఎత్తులో మంచు కొండల మీద ఉన్న సియాచిన్లో పరిస్థితులు చాలా కఠినంగా ఉంటాయి. సియాచిన్ అనేది నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇండియాకు అత్యంత వ్యూహాత్మక ప్రాంతం అయిపోయింది. దేశ సరిహద్దుల్లో శత్రువుల కదలికలు కనిపెట్టేందుకు నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇండియన్ ఆర్మీ సియాచిన్లో బేస్ క్యాంపులు పెట్టి ఇరవై నాలుగు గంటలు పహారా కాస్తుంది. ఇక్కడ వాతావరణం ఎంత దారుణంగా ఉంటుందంటే ఒక టీ కాచుకొని తాగే ఎందుకో సైనికులకు దాదాపు మూడు గంటలు పడుతుంది. ఎత్తులో ఉన్న ప్రాంతంలో కావడంతో సైనికులు కనీసం గాలి పీల్చేందుకు కూడా కష్టంగా ఉంటుంది. ఇక్కడ శత్రువులతో కన్నా అక్కడ వాతావరణంలో ఎక్కువ పోరాటం చేయాల్సి ఉంటుంది. సియాచిన్లో పనిచేసేందుకు సైనికులు ప్రత్యేక శిక్షణ ఇచ్చి అక్కడికి పంపిస్తారు. అయినా సియాచిన్లో సైనికులు మంచులో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సియాచిన్కి వెళ్లేందుకు కనీసం రోడ్డు కూడా ఉండదు. అత్యవసర పరిస్థితుల్లో సియాచిన్లో ఉన్న సైనికులకు ఏదైనా కావాల్సి వస్తే ఆర్మీ హెలికాప్టర్లు వచ్చేంతవరకు ఎదురు చూడాల్సిందే. దాంతో ఇండియన్ ఆర్మీ సియాచిన్లో ఉండే సైనికుల కోసం ఒక పర్మనెంట్ మెడికల్ క్యాంపుని అక్కడ ఏర్పాటు చేసింది. సియాచిన్లో సైనికులు ఉండేందుకు ఫైబర్ గ్లాస్తో మంచు లోపల గుడారాలు వేసి సైనిక స్థావరాలను ఇండియన్ ఆర్మీ ఏర్పాటు చేసింది. ఈ ఫైబర్ గ్లాస్ గుడారాలే సైనికులు ఉండేందుకు, ఆయుధాలు దాచేందుకు, ఆహార పదార్థాలు నిల్వ చేసేందుకు ఉపయోగిస్తారు. ఇంతటి కఠిన పరిస్థితుల్లో డ్యూటీ చేసేందుకు ఇండియన్ ఆర్మీ మెడికల్ ఆఫీసర్గా అంశుమన్ పెళ్లైన రెండు నెలలకే సియాచిన్ వెళ్ళాడు. ఇలా అక్కడ సియాచిన్లో పోస్టింగ్ వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే అంశుమన్ సింగ్ జీవితంలో విషాదం చోటు చేసుకుంది. Two thousand twenty three July పద్దెనిమిదిన తన భార్య స్మృతి సింగ్తో తమ జీవితానికి సంబంధించిన విషయాలు మాట్లాడిన మరుసటి రోజే అంటే రెండు వేల ఇరవై మూడు జూలై పంతొమ్మిదిన సియాచిన్ క్యాంపులో మందులు ఉన్న మెడికల్ ఇన్వెస్టిగేషన్ షెల్టర్ వైపు గుడారంలో అగ్ని ప్రమాదం జరిగింది. కళ్ళ ముందే సైనికులకు అత్యవసర సమయంలో అవసరమయ్యే మందులు మంటల్లో కాలిపోవడానికి ఏ సైనికుడు చూస్తూ ఉండలేడు. అంశుమన్తో పాటు మరికొందరు సైనికులు కూడా మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో అంశుమన్ తోటి సైనికుల కన్నా ఎక్కువ రిస్క్ చేసి మంటల్లో చిక్కుకున్నాడు. ఈ సంఘటనలో ఆ మంటల్లో నుంచి మరో ముగ్గురు సైనికుల్ని బయటకు పంపించగలిగాడు. కానీ తను మాత్రం బయటకు రాలేకపోయాడు. దాంతో ఆ మంటల్లోనే ప్రాణాలు వదిలాడు. జూలై పంతొమ్మిదిన ఉదయం స్మృతి సింగ్కి ఆర్మీ అధికారుల ఫోన్ వచ్చింది.
అంశుమన్ ఇక లేడు అనే వార్త ఒక్కసారిగా స్మృతి సింగ్కి దిగ్భ్రాంతిగా గురిచేసింది. ఈ ప్రమాదం జరగడానికి సరిగ్గా ముందు రోజే వచ్చే యాభై సంవత్సరాలలో వారి జీవితంలో ఎలా ఉండాలో మాట్లాడుకున్నారు.
మాట్లాడుకున్న తర్వాత వెంటనే ఆ మనిషి ఇక లేడు అన్న వార్త ఎంత భయంకరంగా ఉంటుంది. అదే కాక ఎనిమిది సంవత్సరాలు ప్రేమించుకొని పెద్దల సమక్షంలో ఆనందంగా పెళ్లి చేసుకున్న తర్వాత రెండు నెలల్లోనే ఇలా జరగడం ఇంకా ఎంత బాధాకరంగా ఉంటుంది. స్మృతి సింగ్ కన్న కలలు, ఊహించుకున్న జీవితం ఒక్కసారిగా కళ్ళ ముందే కుప్పకూలిపోయాయి. కెప్టెన్ అంశుమన్ మృతదేహం స్వగ్రామానికి చేరింది. సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించారు. సమయం గడిచింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను అంశుమన్ ధైర్య సాహసాలకి గుర్తుగా ఆయనకి కేంద్ర ప్రభుత్వం మరణానంతరం కీర్తి చక్ర అవార్డును ప్రకటించింది. త్రివిధ దళాలకు సైనికులకు ఇచ్చే అవార్డుల్లో కీర్తి చక్ర రెండు అత్యంత ఉన్నత పురస్కారం. ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున రాష్ట్రపతి చేతుల మీదుగా అంశుమన్ తల్లి మంజు సింగ్, భార్య స్మృతి సింగ్ ఇద్దరూ ఈ కీర్తి చక్ర అవార్డును తీసుకున్నారు. అవార్డు స్వీకరించే సమయంలో అంశుమన్ కుటుంబాన్ని చూసిన ప్రతి ఒక్కరి హృదయం చలించిపోయింది. ఇక తన భర్త అంశుమన్ సింగ్ గురించి స్మృతి సింగ్ మాట్లాడుతూ, అంశుమన్ ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు, ఖచ్చితంగా నా ఛాతీ మీద మెడల్తోనే నేను మరణిస్తాను, నా చావు సాధారణంగా ఉండదని ఆమె మాట్లాడారు. అంటే దేశం కోసం ప్రాణాలు సైతం ఇచ్చేందుకు అంశుమన్ ముందుగానే సిద్ధంగా ఉన్నాడు. ఇంత జరిగినా స్మృతి సింగ్ గారు ఏం చెప్తున్నారో తెలుసా? మేము మేనేజ్ చేసుకోగలం, ఎందుకంటే మా కోసం అంశుమన్ ఎంతో చేశాడు అంటున్నారు. కాబట్టి దేశం కోసం తన భర్త ప్రాణాలు కోల్పోయినా ఆ కుటుంబం ఇంకా అంశుమన్ సింగ్ చేసిన ప్రాణత్యాగాన్ని గౌరవిస్తూనే ఉంటుంది. ఈ మొత్తం కథ వింటే మొదట్లో చెప్పిన మాటలు life is so unfair, love is so cruel అన్న.